Hi hello friends, welcome back to my channel. ప్రస్తుతం మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ సంబంధించి కాను, ఈ యొక్క పెన్షన్దారులకు నిధులు సంబంధించి కాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడెప్పుడు పెంచబోతుందని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారండి. సో వారందరికీ ఉపయోగపడేలాగా మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త అప్డేట్ అయితే ఇవ్వబోతుందన్నమాట. సో మనకి ఎన్నికలు ఏవైతే హామీలు అయితే ఇచ్చాయో అవన్నీ కూడా ఒకటిగా అమలు చేసుకుంటూ వస్తుంది కదా. అయితే ఇప్పుడు ఈ యొక్క ఆసరా చేయూత పెన్షన్ సంబంధించి కాను అమలు చేయడానికి అయితే సిద్ధమవుతుందండి. అయితే ఎప్పుడు అమలు చేయబోతుంది, ఎవరు అర్హులు, ఇలా ప్రతిదీ కూడా మీకు ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం తెలుసుకోవడానికి అయితే తెలియజేస్తానండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి ఈ సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం మనం ఇక్కడ చూసి ఉన్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆసరా చేయూత పెన్షన్పై దృష్టి అయితే పెట్టబోతుందండి. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీ ఇందాక చెప్పినట్లుగానే 2,000 రూపాయలు తీసుకుంటున్న వారికి, 3,000 రూపాయలు తీసుకుంటున్న వారికి నిధులు అనేవి అయితే పెంచి అందించడానికి అయితే సిద్ధమవుతుందన్నమాట. 3,000 రూపాయలు తీసుకుంటున్న వారికి ఏమో 6,000 వరకు, 2,000 రూపాయలు తీసుకుంటున్న వారికి ఏమో 4,000 వరకు కూడా పెంచి అందించడానికి సిద్ధమవుతుందండి. దీని ద్వారా ప్రతి ఒక్కరు కూడా మేలు చేకూరుతుందని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావించి నిర్ణయం తీసుకోబోతుందన్నమాట. అయితే మనకి ఈ యొక్క పెన్షన్ సంబంధించి కాను ఎప్పుడు నిధులు పెంచి అందిస్తారు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఇప్పటికీ ఈ యొక్క నిధులకు సంబంధించి అమలు చేయవలసి ఉండగా మనకి ఎన్నికల్లో అనేక పథకాలకు సంబంధించి హామీలు అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా, అవన్నీ ఒకటి కూడా అమలు చేసుకుంటూ రావడం అయితే జరిగిందనమాట. సో ప్రస్తుతం వీటన్నిటి కూడా పూర్తి దశలో అయితే ఉన్నాయన్నమాట. సో త్వరలోనే ఆసరా చేయూత పెన్షన్ కూడా దృష్టి పెట్టబోతుందండి. ఎప్పుడు దీనిపై ఎటువంటి చిన్న లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు తెలుసుకోవాలనుకుంటే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.